telangana రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం సీఎం revanth reddy నాయకత్వంలో మహిళా సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు షేరి సతీష్ రెడ్డి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని శనివారం హౌసింగ్ బోర్డు కాలనీలోని SSR కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ telangana రాష్ట్రంలోని మహిళలను కోటీశ్వరులు చేయాలన్న సదుద్దేశంతో సీఎం revanth reddy నాయకత్వంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సంక్షేమ పథకాలను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. మహిళలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, మహిళల పేరున ఇందిరమ్మ ఇల్లు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 500 రూపాయలకి గ్యాస్ లాంటి పథకాలు అమలు చేశారన్నారు.
ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కూకట్పల్లి నియోజకవర్గం నుంచి. ఈరోజు రేవంత్ అన్న గారు 14 నెలల నుంచి మహిళలకు ఏదో చేయాలని ఆరాటంతో మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంతో ముందుకు పోతుంది. ఈరోజు మహిళలకు పెట్రోల్ బంకులు కానీ బస్సులు కానీ ఇంకా ఏదో చేయాలి, వాళ్ళు సొంతంగా నిలబడాలి, వాళ్ళ సొంతంగా వ్యాపారాల్లో ఎదగాలి, మహిళలు గట్టిగా ఉంటేనే ఇల్లు గట్టిగా ఉంటుందనే సిద్ధాంతం మీద రేవంత్ అన్న నమ్మి మహిళలను ఎంకరేజ్ చేస్తున్నారు. గత 10 సంవత్సరాల్లో మహిళలను మాత్రం మర్చి అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం ఇది ఇస్తామని చెప్పి ఇప్పటిదాకా ఒక్కటి కూడా ఇవ్వలేదు. డబుల్ బెడ్రూమ్లు కూడా ఇందిరమ్మ ఇల్లులు కూడా ఈ నెల నుంచి ప్రారంభమవుతాయి. ఒక నియోజకవర్గానికి 3500 ఇల్లులు ఇస్తున్నారు. రాను రాను ఇంకా పెంచుకుంటూ పోయి మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి 5 ఏళ్లలో ప్రతి ఇంటికి ప్రతి మహిళకు ఇల్లు లేని మహిళ లేకుండా చూడాలనేది రేవంత్ అన్న ఆశయం. మహిళా దినోత్సవానికి శుభాకాంక్షలు.